చూడండి సార్ చెప్నా చెప్నా సార్ అంటే ఉండండి సార్ ఒక నిమిషం ఒక నిమిషం కమర్షియల్ కాంప్లెక్స్గా షట్టర్లెస్ కాంప్లెక్స్గా మార్చేసి అద్దరికి ఇచ్చేసారు ఓ చిన్న గదిలో ఉద్యోగ సంఘం బోర్డు పెట్టుకుని నడిపిస్తా ఉంటుంది సో ఇక మరి ఉద్యోగుల సభల సమావేశం ఎక్కడ పెట్టుకోవాలి వాటిని ఎందుకు పెట్టుకున్నాము ప్రభుత్వం వారు ఇచ్చిన భవనాలు ఉండగా ఇది ఆ రకంగా వాటితో వ్యాపారం చేస్తూ అవి ఎన్జిఓ హోములు అన్న కారణంగా మున్సిపల్ ట్యాక్స్ కూడా మినహాయింపు ఆస్తి పన్ను మినహాయింపు దానికి జిఎస్టి కట్టరు ఇన్కమ్ ట్యాక్స్ కట్టరు సభ్యులకి లెక్క చెప్పరు ప్రభుత్వానికి లెక్క చెప్పరు ఎవరైతే పాలక వర్గం ఉంటారో అవి వాళ్ళ సొంత ఆస్తులుగా భావించి వారు దాన్ని వ్యాపారాన్ని నడిపిస్తూ ఉంటారు అందుకోసమని ఆ వ్యాపార లావాదేవీలకు ఇబ్బంది రాకుండా ఉండాలని చెప్పి ఎవరు అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వాన్ని భజన చేస్తూ ఆహా ఓహో అంటూ వాళ్ళు ఏం చేసినా ఉద్యోగులకు అది మేలు జరిగిపోయింది అన్నట్టుగా ప్రచారం చేస్తూ ఉంటారు ఇంకొక విపరీత ధోరణి ఏంటంటే ఏ ప్రభుత్వ అధికారంలో ఉంటే ఆ ముఖ్యమంత్రి సామాజిక వర్గానికి చెందిన ఒక నాయకుడిని తెర మీద తీసుకొచ్చి ఇతర మా నాయకుడిని అని చెప్తా ఉంటారు ఆ రకంగా ఆ ఉద్యోగ సంఘాల వ్యవస్థను అలాంటి పరిస్థితుల్లో మేము ఉద్యోగులకి వాయిస్ వారి మనోభావాలు ప్రాథమిక స్థాయిలో ఉద్యోగులు వాళ్ళ హక్కులు కోల్పోతూ ఆర్థిక ప్రయోజనాలు కోల్పోతూ హక్కుగా సంక్రమించిన ఆర్థిక ప్రయోజనాలు రాకపోగా నిర్దేశిత కాల పరిమితుల్లో చెల్లింపులు జరగకపోగా ఆఖరికి మీరు అందరూ చూశారు ఒకటో తారీఖు జీతం పెన్షన్ చెల్లింపు కూడా ప్రభువుల వారి దయ రాజుగారి భక్షగా మారిపోయింది అంటే ముప్పై రోజుల కూలీ కదా అది మాకు అది కూడా దయతో ఇస్తున్నటువంటి భావన కలిగింది పరిస్థితుల్లో నాటి ప్రభుత్వము ఉద్యోగుల ఆర్థిక ప్రయోజనాల చెల్లింపుల్లో ఉన్నటువంటి నిర్దేశిత మార్గదర్శకాలు ఫైనాన్షియల్ కోడ్లో ఉన్న మార్గదర్శకాలు ఉల్లంఘించిందని దాంట్లో ఉన్న కార పరిమితుల్ని పాటించట్లేదని అలాగే సిపిఎస్ ఉద్యోగులకి సంబంధించినటువంటి కంట్రిబ్యూషన్ టెన్ పర్సెంట్ ప్రతి నెలా వాళ్ళ జీతంలో కట్ చేస్తూ పది పర్సెంట్ కలిపి ఇరవై పర్సెంట్ వారి ప్రాణ అకౌంట్ లో జమ చేస్తేనే అది తీసుకుపోయి పిఎఫ్ఆర్ పార్లమెంట్ చేసిన పెన్షన్ ఫండ్ రెగ్యులేటరీ అథారిటీ వారు స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేస్తారు ఆ ఇన్వెస్ట్మెంట్ మీద వచ్చే ఆదాయమే రేపు ఈ ఉద్యోగ రిటైర్ అయినాక పెన్షన్ రూపంలో చెల్లిస్తారు అయితే రెండు సంవత్సరాల పాటు అసలు ఈ డిడక్షన్ వాళ్ళ ఖాతాలో వేయలే అంటే రెండు సంవత్సరాలు వీళ్ళు పెట్టుబడే పోలే అక్కడ ముదుపుగా పెట్టబడలేదు ముదుపుగా పెట్టినప్పుడు ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఆ రెండు సంవత్సరాల పాటు రేపు రిటైర్ అయినా వాడి పెన్షన్ ఏమి రాదనమాట ఇలాంటి ఉల్లంఘనలన్నీ పాల్పడమే కాకుండా ఆఖరికి మా జీపీఎఫ్ ఖాతాలోంచి సొమ్ముని మా అనుమతి లేకుండా డెబిట్ చేశారు డెబిట్ చేయడం అంటే అది నేరమే కదా ఎవరైనా మన ఖాతాలో సొమ్ముని క్రెడిట్ చేయొచ్చు కానీ మన ఖాతాలో డెబిట్ చేయడం అంటే మన అనుమతి లేకుండా అది దొంగతనమే కదా ఇది దొంగతనం చేశారు ఐదు వందల కోట్ల రూపాయలని మేము నాడు చెప్తాం చెప్తే కాదు అది టెక్నికల్ మిస్టేక్ అని ప్రభుత్వం చెప్పింది మేము సంతృప్తి చెందామని మిగతా సంఘాల నాయకులు చెప్పారు ఇలాంటి ఉల్లంఘనలకు తోడు చివరిగా క్లైమాక్స్గా ఏమైందంటే మీ అందరికీ తెలియనటువంటి విషయము దాదాపు ఆ రోజుకి రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండు మార్చి అంతానికి పన్నెండు వేల కోట్ల రూపాయలు ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ జిపిఎఫ్ సొమ్ము భారత రాజ్యాంగంలోని రెండు వందల అరవై ఆరో అధికరణ ప్రకారం పబ్లిక్ అకౌంట్లో మాత్రమే ఉండాలి అది రాష్ట్ర ప్రభుత్వ ఖజానా అంటే కన్సాలిడేట్ ఫండ్లో భాగం కాదు ఆ ఆ సొమ్ముని చెల్లింపులు చేయడానికి ఇతరత్ర ఎవరికి కేటాయించడానికి రాష్ట్ర శాసన సభకు కూడా అధికారం లేదని రాజ్యాంగం నిర్దేశిస్తుంది కేవలం ఎవరైతే సబ్స్క్రైబర్ డిపాజిట్ చేశాడో వాడికి మాత్రమే చెల్లించాలి తప్ప ఆ పబ్లిక్ అకౌంట్లో మనీ ఇతరత్ర అవసరాలకి వినియోగించరాదు అది కూడా బడ్జెట్లో ఇరవై మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై రెండు నాడు ముగిసినటువంటి ఆర్థిక సంవత్సరం అంతానికి తర్వాత పెట్టిన బడ్జెట్ లో స్టేట్మెంట్ లో చూపించారు పన్నెండు వేల కోట్ల రూపాయలు మా జీపీఎఫ్ సొమ్ముందని కానీ అక్కడ అకౌంట్లో లేదు అందువల్ల నాడు మా జీపీఎఫ్ చెల్లింపులు జరగలేదు ఇది రాజ్యాంగ ఉల్లంఘన అని చెప్పి ఈ చట్ట ఉల్లంఘనని పేమెంట్లు డిస్బర్స్మెంట్ ప్రాక్టీసెస్ లో జరగాల్సినటువంటి అవలంబించాల్సిన ఫైనాన్షియల్ కోడ్ విధానాన్ని ఉల్లంఘించారని మీరందరూ కూడా తరచూ మాట్లాడుకుంటూ ఉంటారు అందరికీ తెలుసు ఆర్థిక వ్యవహారాల నిర్వహణ చెల్లింపుల నిర్వహణలో ఫిఫో విధానాన్ని అవలంబించాలంటే ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ మొదటగా వచ్చిన క్లెయిమ్ మొదటి చెల్లించాలి కానీ మూడేళ్ల క్రితం ఉద్యోగుల క్లెయిమ్స్ కూడా ఇవాళకి పెండింగ్ ఉండి దాని తర్వాత వచ్చిన క్లెయిమ్లు చెల్లింపులు జరుగుతున్నాయంటే ఆ ఫిఫా విధానం మా ఉద్యోగుల క్లెయిముల చెల్లింపుల్లో అమలు జరగట్లేదు అనేటువంటి విషయాన్ని కూడా మేము ఇవన్నీ చూసిన తర్వాత ప్రభుత్వానికి అనేక దఫాలు రిప్రజెంట్ చేసిన తర్వాత ఆనాడు వాళ్ళు స్పందించకపోయిన తర్వాత సహచర ఉద్యోగ సంఘాలు ప్రభుత్వంతో కుమ్మక్కైపోయి ఆహా ఊహా అంటూ పాల ప్యాకెట్లతో అభిషేకాలు చేయిస్తుంటే పరిస్థితుల్లో గత్యంతరం లేక మేము నాటి గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి మా చెల్లింపుల విషయాన్ని చట్టబద్ధం చేయమని ప్రభుత్వాన్ని ఆదేశించండి ఇగో ఈ రకంగా ఇన్ని ఉల్లంఘనలు జరిగినాయి కాబట్టి ఈ చెల్లింపులకి చట్టం లేకపోవటం వల్ల ప్రభుత్వం ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఆఖరి జీతాలు పెన్షన్లు కూడా ఏ రోజు ఇస్తారో జరిగిన అయోమయ పరిస్థితి ఏర్పడింది కాబట్టి వీటి చెల్లింపులకి చట్టం చేయమని ఆదేశించామని ప్రభుత్వాన్ని మీద ఆదేశించండి అని గవర్నర్ గారి వెళ్ళాం జూన్ జనవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాడు ఇక తెల్లారి నుంచి మమ్మల్ని నన్ను నా కుటుంబాన్ని నా నేతృత్వంలో ఉన్న సంఘాల వ్యవస్థని ఊచగొట కోసేసింది ప్రభుత్వం మీ అందరికి కూడా తెలుసు ఆ పరిస్థితి ఇవాళ పాతిక వేల కోట్ల రూపాయలు పేరుపోయింది మా కాయి ట్వంటీ ఫైవ్ థౌసండ్ క్రోర్స్ అక్యుమలేటెడ్ లైబిలిటీ ఒక ఉద్యోగులకి పేరుకుపోయినటువంటి బకాయిలు ఈ మాట ఈ అంకె నేనే చెప్పట్లేను రాష్ట్ర శాసనసభలో బడ్జెట్ పెట్టారు మొన్న నవంబర్ నెలలో ఆ బడ్జెట్ అంతకుముందు బ బడ్జెట్ పెట్టకముందు సీఎం గారు స్వయంగా ఆర్థిక వ్యవహారాల మీద శ్వేతపత్రాన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా శాసనసభలో చూపించారు అలాగే మొన్న బడ్జెట్ పెట్టారు ఈ రెండు సందర్భాల్లో ఉద్యోగుల అక్యూములేటెడ్ లయబిలిటీ ఇరవై మూడు వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లుగా చూపించింది ప్రభుత్వం అయితే అది కాదు ఇంకా అది పాతిక వేల కోట్లు పైచీలిక అని మేము చెప్పాం అది ఓన్లీ సిఎఫ్ఎంఎస్ లో కనిపించిన అంకెను మాత్రమే తీసుకున్నాము డౌన్ బిలో ప్రాసెస్ లో ఉన్నదాన్ని కలుపుకుంటే పాతిక వేల కోట్లు దాడుతుంది యథార్థమని ఆర్థిక మంత్రి గారు కూడా చెప్పారు సో ఇది మాకు ఈరోజు ప్రధానమైన సమస్య ఈ పాతిక వేల కోట్ల రూపాయలు పాత బాకీ చెల్లించారు ప్రభుత్వం మారినంత మాత్రం రాత్రి రాత్రి ఖజానా పాతిక వేల కోట్లు పుట్టుకు రావు కదా ఇంకో పక్క చూస్తే మాకు రన్నింగ్ అకౌంట్ లో ప్రతి నెల ఏడు వేల కోట్లు మిత్రులందరికీ నమస్కారం నా పేరు కేఆర్ సూర్యనారాయణ నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను రమేష్ గారు ఎం రమేష్ కుమార్ గారు మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శివయ్య గారు ఇక్కడ మా చిత్తూరు జిల్లా అధ్యక్షుడు ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి నేపథ్యం మా అంటే తాలూకా స్థాయి అధ్యక్ష కార్యదర్శులతో ఒక ముఖాముఖి ఆంతరంగిక సమావేశం నిర్వహించాలని నేను కుటుంబ పరంగా తిరుమల వచ్చిన నేపథ్యంలో ఉదయం తిరుపతి జిల్లా ఇప్పుడు చిత్తూరు జిల్లా సభ్యులతో భేటీ అవుతాను దీనికి కారణం ఏంటంటే మీరందరికీ కూడా తెలుసు గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల పాటు ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు అందరూ కూడా బాధితులు అయితే మేము కూడా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు అయినప్పటికీ మిగతా అందరూ బాధితులు కానీ మేము క్షతగాత్రులు అంటే బాధితులు అంటే హింసించబడ్డ వాళ్ళు మేము యుద్ధం చేసి క్షతగాత్రులు అయినాం పోరాటం చేసి దెబ్బలు తిన్నాం మేము క్షతగాత్రులు ఆనాడు వాస్తవంగా చెప్పాలంటే మా సంఘానికి కానీ నాకు వ్యక్తిగతంగా కానీ నేను ముప్పై ఆరు సంవత్సరాల బట్టి ఉద్యోగ సంఘ నాయకుడిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుపరిసిద్ధ వ్యక్తిని వాస్తవంగా నేను చాలా లో ప్రొఫైల్లో ఉండేవాడిని నేను ఎప్పుడు మీడియా ముందుగా అది కూడా పూర్వం రోజుల్లో వచ్చేవాడిని కాదు బట్ ప్రతి విధాన నిర్ణయం వెనక నా ఆలోచన నా దరఖాస్తు నా అనేది ఉండేది కొన్ని పరిస్థితుల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి కొంత క్రియాశీలకంగా నేను ముందుకు రావడం జరిగింది ఈ ముప్పై ఆరు సంవత్సరాల నా ఉద్యోగ సంఘ నాయకుడి అనుభవంలో ఏనాడు నేను వ్యక్తిగతంగా కానీ నేను ప్రాతినిధ్యం వహిస్తున్న సంఘం తరఫున కానీ ఏ రాజకీయ పార్టీ ఆఫీసు మెట్లెక్కలేదు మేము ఏ రాజకీయ పార్టీ రంగు పూసుకోలేదు విఆర్ నాట్ టెయింటెడ్ అవర్ సెల్ఫ్ విత్ ఎనీ పొలిటికల్ కలర్స్ పొలిటికల్ న్యూట్రాలిటీ అయితే ప్రభుత్వంలో ఉన్న ప్రభుత్వం వేరు ప్రభుత్వంలో ఉన్న పార్టీ వేరు ప్రభుత్వంతో మాత్రమే సంప్రదింపులు నెలపాలన్న మా మూల సిద్ధాంతం ఆధారంగా ప్రభుత్వ విధాన నిర్ణయాల వల్ల ఉద్యోగులకు ఉత్పన్నమైన సమస్యల్ని పాయింట్అవుట్ చేస్తూ వాటి పరిష్కారాలు సూచిస్తూ డిమాండ్ చేస్తూ మా వ్యవహార శైలి ఉండేది కొంత కొంతకాలంగా ఈ రాష్ట్రంలో ఈ ప్రధాన ఉద్యోగ సంఘాలని చెప్పుకుంటున్నటువంటి వ్యాపార సంస్థలుగా మారిపోయిన సంఘాలు నేను మళ్ళీ చెప్తున్నా అవి వ్యాపార సంఘ సంస్థలే బిజినెస్ హౌసెస్ ఏ తప్ప ఉద్యోగ సంఘాలు కాదు అయితే బిజినెస్ హౌసెస్ నడిపిస్తూ అప్పుడప్పుడు ఉద్యోగుల గురించి కూడా మాట్లాడుతూ ఉంటారు వాళ్ళు అంటే ఉదాహరణకి మీరు చూసినట్టయితే ఏపీఎన్జిఓ సంఘం కానీ రెవెన్యూ సంఘం కానీ కోటాను కోట్ల రూపాయలు విలువైన ఆస్తులు కలిగి ఉంటారు అవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి ఆ రోజుల్లో అది ఒకటే ఉద్యోగ సంఘం ఉండేది కాబట్టి ఉద్యోగులందరికీ ప్రభుత్వాలు కలెక్టర్లు ఉద్యోగులందరూ సభలు సమావేశాలు జరుపుకోవడానికి తాలూకా నుంచి జిల్లా కేంద్రానికి పని మీద వచ్చిన వాళ్ళు ఆలస్యం అయితే అప్పుడు బస్సు సౌకర్యం లేక ఆ రాత్రి ఉండిపోవాల్సి వస్తే గెస్ట్ హౌస్ కింద పెట్టుకోవడానికి కేటాయించినటువంటి ఆస్తులు డబ్బులు ఇచ్చి బిల్డింగ్లు కట్టుకోమంటే వాటన్నిటిని మీరు చూస్తే రాష్ట్రంలో ఎక్కడ ఈ ఇంత పెద్ద మొత్తం ఆర్థిక వ్యవహారం లక్షలాది మంది ఉద్యోగుల కుటుంబాల స్థితిగతుల మీద ప్రభావం చూపించేటువంటి అంశం ఈ బాకీ ఎలా వస్తుంది వస్తుందా రాదా ఓ పక్క చూస్తే రోజు రోజుకి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద ప్రభుత్వమే అధికారికంగా చెప్తున్నటువంటి గణాంకాలు కానీ వివరాలు కానీ స్వయంగా ముఖ్యమంత్రి గారు కంట్రోల్ అండ్ ఆడిటరీ జనరల్ వారు ఇచ్చిన నివేదిక బహిర్గతం చేసే సందర్భంలో కావచ్చు నిన్నగాక మొన్న నీతి ఆయోగ్ పద్దెనిమిది రాష్ట్రాల అధ్యయన నివేదిక మీడియా ముందు పవర్ పాయింట్ ప్రజలు చూపించే సందర్భంలో కావచ్చు ప్రభుత్వము సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు చెప్తున్న ఆర్థిక గణాంక వివరాలు చూస్తున్నప్పుడు మధ్యతరగతికి చెందినటువంటి ఉద్యోగ వర్గం మరి మనకు రావాల్సిన వేలాది కోట్ల రూపాయల బాకీ ఎలా వస్తుంది ఈ ఉద్యోగ సంఘాల వ్యవస్థ చూస్తే ఇలా ఉంది అనేటువంటి ఒక అభద్రతాభావానికి కన్ఫ్యూజన్ కి లోన్ అవుతున్న పరిస్థితి అయితే ప్రభుత్వాన్ని మేము తప్పట్లాం ఇది ఐదు సంవత్సరాల పేరుకు పోయిన బాకీ అప్పుడంతా ఏం చేశారని అడుగుతారు కాబట్టి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ప్రభుత్వానికి ఆదాయం పెరగాలంటే పన్ను తప్ప మార్గం లేదు పన్ను ప్రత్యక్ష పన్ను పరోక్ష పన్నులు రెండిట్లో కూడా ఇవాళ రాష్ట్రాలకి స్వీయ శాసనాధికారం లేదనే యదార్థం మనందరికీ తెలిసింది అంతా కేంద్రం నిర్ణయించాల్సింది తప్ప ఏ రాష్ట్ర శాసనసభ సొంతంగా పన్ను రేట్లు పెంచుకోవడో పన్ను పరిధి పెంచుకునే అవకాశం లేని పరిస్థితుల్లో మేమే ఆలోచన చేసి ఏ రకంగా మనకు రావాల్సినటువంటి బాకీల చెల్లింపు ఇన్స్టాల్మెంట్ బేసిస్లో అయినా ఓవర్ఏ పీరియడ్ ఆఫ్ టైం చెల్లించడానికి ఒక ప్రణాళిక ప్రత్యామ్నాయ మార్గము లేకపోతే ఒక పథకాన్ని రూపొందించి ఎవరైనా ఇష్టపడితే వారికి రావాల్సిన బాకీకి విలువ విలువైనటువంటి ప్రభుత్వ భూమిని ఏమైనా ఇవ్వటమా ఏదో ఒక రూపకంగా ఆ కుటుంబాలకి ఆర్థిక ప్రయోజనము ఒక ఆలోచన చేయాల్సినటువంటి గంభీర పరిస్థితిలో ఉన్నామనే విషయంలో మా క్షేత్రస్థాయి ప్రతినిధుల యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయి ఈ విషయాలు వారికి చెప్పి వారి ఆలోచనలు ఎలా ఉన్నాయో తెలుసుకోవడంలో భాగంగా ఈనాడు వచ్చాం ఇక రెండో ప్రధాన డిమాండ్ మూడు డిమాండ్లే ఉన్నాయండి మాకు రెండో ప్రధాన డిమాండ్ మాకు వేతన సవరణ జరగాల్సి ఉంది ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు కూటమి ప్రభుత్వం తన మేనిఫెస్టోలో మేము అధికారంలోకి రాగానే అయ్యారు ఇస్తామని చెప్పి స్పష్టంగా పేర్కొన్నారు అయ్యారు ఇవ్వడం అంటే కమిషన్ నియమిస్తేనే కదా అయ్యారు అంటే వాళ్ళు ఆ ప్రకటన నాటికి గత ప్రభుత్వం నియమించిన కమిషనర్ గారు ఉన్నారు ఒక కమిషన్ నియమించింది గత ప్రభుత్వం సో కమిషన్ నియమించారు కాబట్టి ఐఆర్ ఇస్తామని ప్రకటన చేశారు అయితే ఈ ప్రభుత్వం ఛార్జ్ తీసుకోగానే ఆ కమిషనర్ గారు రాజీనామా పెట్టి వెళ్ళిపోయారు ఆయన ఛార్జ్ కూడా తీసుకోవాలి సో ప్రస్తుతం కమిషన్ లేదు కాబట్టి ఈ రిటైర్ అయిన ఐఏఎస్ అధికారికి పునరావాస కేంద్రంగా కాకుండా సిట్టింగ్ లేదా రిటైర్డ్ హైకోర్టు న్యాయమూర్తి గారి నేతృత్వంలో కమిషనర్ కాకుండా కమిషన్ని ముగ్గురు సభ్యుల కమిషన్ని వేతన సవరణ కమిషన్ ఏర్పాటు చేయాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ముఖ్యమంత్రి గారిని అభ్యర్థించాం